జమ్మికుంట మండలం తనుగుల గ్రామంలో గల చెక్ డ్యాంను పరిశీలించారు కలెక్టర్, సిపి, పోలీసులు. పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా గుంపుల గ్రామం నుండి కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట మండలం తనుగుల, శంభునిపల్లి గ్రామాల మీదుగా నిర్మించిన చెక్ డ్యాం శుక్రవారం రాత్రి ధ్వంసం కావడం జరిగింది. స్థానికంగా ఉన్న రైతులు, ప్రజాప్రతినిధులు ఇసుక మాఫియాకు సంబంధించిన వారే చెక్ డ్యాంను బ్లాస్ట్ చేసినట్లు ఆరోపణ చేయడంతో సోమవారం కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి గౌస్ అలాంతో పాటు ప్రత్యేక నిపుణుల బృందం చెక్ డ్యాం ధ్వంసమైన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, సిపి గౌస్ అలాం కొద్ది దూరం కాలినడకన ప్రయాణించి స్థానికంగా ఉన్న వారితో చెక్ డ్యాం ధ్వంసం విషయమై చర్చించారు. ప్రత్యేక నిపుణుల బృందం ద్వారా ధ్వంసమైందా లేక వరద ప్రవాహ నీటి కొట్టుకుని పోయిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. చెక్ డ్యాం ధ్వంసం కావడంతో అందులో ఉన్న నీరు మొత్తం వృధాగా బయటికి పోతోంది. అక్రమ ఇసుక రవాణా చేసేవారే చెక్ డ్యాంను ధ్వంసం చేసినట్లు స్థానికంగా ఉన్న గ్రామస్తులు ఆరోపించారు. చెక్ డ్యాం విషయంలో ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, బ్లాస్ట్ అయినట్లు నివేదిక వచ్చినట్లయితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు. దాదాపు గంటపాటు జిల్లా కలెక్టర్, సిపి సంఘటనా స్థలంలోనే ఉండి పూర్తి వివరాలు సేకరించారు. గతంలో ఇసుక వ్యాపారం చేసిన వారిపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ పలువురిని అదుపులోకి తీసుకుని విచారణ సాగిస్తున్నట్లు తెలుస్తోంది.
అంటే నువ్వు అలానే తీస్తావా?
మనం ఉన్న హైట్ నుంచి ఇంత వాటర్ ఉంటాయి సార్. ఈ హైట్ నుంచి మళ్ళీ అంత పోతాయి సార్. ఫస్ట్ థింగ్ సార్ అది. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు సార్ చెప్పిండు మేడంతో, ఇది ఎందుకు కిందికి పోయిందంటే కిందికి వెళ్ళి ఇసుక పోయింది కదా, అందుకే కిందికి పోయిందండి. నార్మల్గా ఇది అంత ఇట్నే ఉంటే అదేవిధంగా వాటర్ కిందికి వెళ్ళి లీకేజ్ అయ్యి ఆ ఇసుక పోవట్లనే ఆడ కుంగింది.
లీకేజ్ అవుతుంది కింద నుంచి.
ఎట్లా కుంగిందంటే కుంగిందానికి చెప్తాను. ఇంతకుముందు ఒకసారి చెప్పింది మేడం, మీరు అడిగితే ఎందుకు కుంగింది ఇక్కడ అని మీరు అడిగితే కిందికి వెళ్ళి లీకేజ్ అయితే అది కింద అంటే ఇసుక పోవట్ల కిందికి పడ్డది అని చెప్పారు.
అదే అదే. కింద నుంచి లీకేజ్ అవుతుంది అంటారు.
అదేవిధంగా అక్కడ కూడా కావచ్చు, పోవుట్లోనే అది మొత్తం కుంగిపోయింది.
నా కింద సీసీ ఉంది కదా అక్కడ.
అది మేడం కిందికి వెళ్ళి ఉంటాయి మేడం, వాటర్ లీకేజీ మ్యాక్సిమం అయితే మేడం.
అంటే ఆ సీసీలో ఏమైనా ఇష్యూ ఉందా?
ఎగ్జాంపుల్ మేడం, అక్కడ ముందు ఒక చెక్ డ్యామ్ ఉంది మేడం, ఈ వాటర్ వస్తుంది మేడం. అదే కనుక వాటర్ రావద్దు మేడం,
అదే ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉంటే వాటర్ రావు.
వాటర్ రావద్దు. అక్కడ స్ట్రాంగ్ లేదు, ఇక్కడ వాటర్ వస్తుంది. ఇక్కడ స్ట్రాంగ్ లేదు, ఇది కూలిపోయింది. కూలిపోయింది మీన్స్ కుంగిపోయింది.
సో మనకి కింద నుంచి సీపేజ్ అవుతుంది చెక్ డ్యామ్లో.
అవును మేడం, అది స్ట్రాంగ్ లేకపోవడం వల్లనే, ఆ ఇసుక పోవడం వల్లనే అది కుంగిపోయింది
బట్ అది గ్యాప్స్ వస్తుంది కదా ఇట్లా కింద నుంచి బ్రేక్ అయినట్టు ఇట్లా.
Madam.
It will not be visible ना यहाँ से नहीं ना, स्टार्ट हुआ ना उसके अंदर।
madam ఇక్కడ నుంచి కాదు మేడం, అక్కడ బేస్మెంట్ ఉంటుంది మేడం, ఇక్కడ
जनरली बड़े डैम प्रोजेक्ट में भी
వాటర్ లీకేజ్ అయ్యి చెప్పి
ये लॉजिकल है वही, मतलब जो नीचे अगर फाउंडेशन ठीक ना।
ये रिस्क
గుంపులను పక్కకు పెట్టారు. కరీంనగర్ మన డ్యామ్ నుంచి మేడం ఇక్కడ దాకా ఒకసారి ఎంక్వైరీ చేయండి, ఎన్ని డ్యాములు ఇట్లా లీకేజ్ అయినాయా, ఇట్లా బ్లాస్ట్ అయినాయా అనేది ఎంక్వైరీ చేయండి.
ఎన్ని కూలిపోయినాయి?
ఎన్ని కూలిపోయినాయి, ఎన్ని బ్లాస్ట్ చేసినా అని చెప్పి అంటారు సార్లు, ఎన్ని బ్లాస్ట్ అయినాయి అనేది కూడా ఒకసారి మీరు పరిధి హుసేన్ మియా వాగ్ అని ఉంటుంది.
ప్రాబ్లం మేడం. ఆరు కట్టింది మేడం, నాకు తెలిసిన ఏ ప్రాబ్లం
But those damages occurred during the flood.
simple అది madam.
Reason నాకు తెలియదు, ఏం చేయాలి.
అదే సార్, నేను అయినవే చెప్తున్నాను.
మేడం.
అయిన.
ఫ్లడ్ అంటే ఇంటెన్సిఫై.
కన్స్ట్రక్షన్ డ్యామేజ్ అయిందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
దగ్గర కూడా ఉండాల్సింది. వాళ్ళ దగ్గర ఉంటుంది కదా.
ఇప్పుడు వాళ్ళకే లెటర్ పెడతాను.
చాలా.
వాళ్ళకి ఇంకేమైనా ఉంటే వాళ్ళకి.
సార్.